జ్యోతిర్మయుడగు దేవుని సంగమా, దేవుని సమాజమా, దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని యొక్క వాక్యం. ఈరోజు నా యోబు అనే యొక్క భక్తి పరుని గురించి మనం నేర్చుకుంటున్నాం. ఈ కార్యక్రమము ఫేస్బుక్, యూట్యూబ్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ ద్వారా వింటున్న ప్రపంచ ప్రేక్షక మహాశయులందరికీ జ్యోతిర్మయుడగు దేవుని నుండి ఆయన కుమారుడైన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానములు మీకు కలుగునుగాక. చిన్న ప్రార్థనతో ఈ యొక్క కార్యక్రమాన్ని మనము మొదలు పెడదాం. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియా పరలోకపు తండ్రి, ఈ రోజున నాలో ఉంచిన ప్రతి మాటని పిల్లలకు బోధించుచుండగా నన్ను నీ కుమారుడైన క్రీస్తు యొక్క శిలువ చాటున మరుగుపరిచి చెప్ నాలో నుంచి వెలువడుచున్న ప్రతి మాటని పిల్లలకు వారి యొక్క జీవితాలకు ఉపయోగపడే విధంగా వినగలిగే చెవులను, గ్రహించే హృదయాన్ని, ఆలోచించే ఆత్మజ్ఞానాన్ని బిడ్డలకు దయచేయమని మా ప్రభువును మీ ప్రియకుమారుడగు నజరేయుడగు యేసుక్రీస్తు దివ్యనామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం మా ప్రియా పరలోకపు తండ్రి, ఆమేన్. అందరికీ షలోం, అందరికీ వందనాలు. క్రీస్తునందు ప్రియా దేవుని పిల్లలారా, ఈరోజు యోబు అనే యొక్క వ్యక్తి గురించి మనం ఈ రోజున నేర్చుకుంటున్నాం. అరేబియా అనే యొక్క ప్రాంతంలో ఊజు అనే యొక్క దేశం ఉంది. ఆ దేశంలో యోబు అనే ఒక వ్యక్తి జీవిస్తున్నాడు. అబ్రహాం కంటే కొంచెం ముందు కాలంలో జీవించిన వ్యక్తి. దేవుడు న్యాయవంతుడు, దేవుడు ప్రేమ కలిగిన వాడు. యోబు మాత్రము నీతిమంతుడు, యథార్థవంతుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంత నీతిమంతుడు, అంత యథార్థవంతుడు ఈ రోజులలో కూడా ఎవరు లేరు ప్రియమైన దేవుని బిడ్డలారా. అయినా తన జీవితము తీవ్రమైన బాధలు, ఒక మనిషి అనుభవించే దానికంటే ఒక లక్ష రెట్లు తన ప్రమేయము, తను తప్పు చేయకున్నా, తన ప్రమేయం లేకున్నా అనుభవించాడు. మరి ఎందుకు అనుభవించాడు, ఎందుకు, ఎలా తెలుసుకుందాం ఈ రోజున. ప్రియమైన దేవుని బిడ్డలారా, విశ్వాస పునాది దేవుని ప్రత్యక్షతలో ఉంది. ఆయనకున్న కుమారులు ఏడుగురు కుమారులు, ముగ్గురు కుమార్తెలు, అనేకమైన గొర్రెలు, అనేకమైన మేకలు, ఒంటెలు, ఎడ్లు, గాడిదలు, భూమి, బహుమంది పనివారు కలిగి ఒక రాజుగా, ఒక యాజకుడిగా, తీర్పరిగా అత్యంత విలువలతో బ్రతుకుతున్న యోబు గారి యోబు గారిని దేవుడు పరీక్షించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, సమస్తాన్ని ఒకే గంట లోపల తీసేశాడు. బూడిదలో కూర్చున్నాడు. తన వస్త్రాలు చింపుకొని, తల గొరిగించుకొని, తన్ను తాను తగ్గించుకొని బూడిదలో కూర్చొని దేవునికి విధేయుడిగా తను తాను దేవునికి తగ్గించుకొని కనపడ్డాడు. దేవునికి అలాంటి కష్టకాలంలో దేవునికి స్తుతి చెల్లించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకసారి ఆలోచన చేద్దాం. యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా ఆయన శిలువ పైన వేలాడుతున్న ఆ సమయంలో దేవునికి ఏమన్నా విరోధంగా మాట్లాడా? ఇక్కడ యోబు గారిని యోబు గారిని కూడా దేవుడు విశ్వాసము పరీక్ష చేస్తూ ఉన్న సమయంలో యోబు గారు కూడా దేవునికి వ్యతిరేకంగా మాట్లాడట్లేదు. అన్ని ఆస్తులన్నీ పోయినా, ఆయనకున్న సంపదనంతా పోయినా, ఆయనకున్న గౌరవం మొత్తం పోయినా, ఆయనకున్న రాజరికం పోయినా, సమస్తము ఆయనకు కలిగినవన్నీ కూడా ఒక్క గంట లోపల పోయినా కానీ ఆయన ఏ మాత్రం కూడా ఆయన విశ్వాసాన్ని నుంచి తొలగలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడు వాడునైనా యేసు వైపు చూచుచు అని మనకు ఏ విధంగానైతే ఈ రోజులో క్రీస్తు చనిపోయిన రెండు వేల సంవత్సరాల సంవత్సరాలలో మనము బైబిల్ పరిశుద్ధ గ్రంథంలో ఉన్న హెబ్రీలకు రాసిన పత్రికలో ఉన్నదాన్ని చూసి మనము క్రీస్తు వైపు మనము చూసి ఆయన వైపు చూసి మనము బ్రతుకుతున్నాం. మనకంటే ముందు ఒక విశ్వాస యోధుడు ఉన్నాడు కనుక క్రీస్తు వైపు చూసి మన యొక్క మన యొక్క విశ్వాసాన్ని పదిలపరుచుకుంటున్నాం. మరి యోబు కాలంలో అంతకంటే ముందు ఎవరైనా విశ్వాస పరీక్షలో గెలిచి ఆయనకు మాదిరికరమైన జీవితం ఉన్నారా అని అంటే ఎవరు లేరు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయినా ఆయన దేవుని వైపు, సమస్తాన్ని కలగజేసిన దేవుని వైపు ఆయన యొక్క ఆయన విశ్వాసాన్ని ఉంచుకున్నాడు. కనపడని దేవుడు, అదృశ్యుడైన దేవుడు ఉన్నాడు. ఆయనే సమస్తాన్ని నడిపిస్తున్నాడు. ఆయన యందు విశ్వాసం ఉంచాలి అని ఒక ప్రగాఢమైన విశ్వాసాన్ని వ్యక్తం చేస్తూ సమస్తాన్ని కలిగి ఉన్నదంతా కూడా దేవుడు తీసేసిన ఎలాంటివి తొలగకుండా, చీకు చింత లేకుండా దేవునికి తన జీవితాన్ని సమర్పించుకొని సమస్తాన్ని కోల్పోయినా దేవుడు తీసేసిన దేవునికే స్తుతి చెల్లించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కలిగి ఉన్న సమయంలో ఏ విధంగా ఉన్నాడో, సమస్తాన్ని అనుభవించే కాలంలో ఏ విధంగా ఉన్నాడో, అన్నీ కూడా లేని సమయంలో కూడా దేవుణ్ణి స్తుతించాడు, ఘనపరిచాడు, మహిమపరిచాడు, గొప్ప చేశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడే నీతిమంతులకు యథార్థవంతులకు ఒకానొక సమయంలో పరీక్ష పెడతాడు. బంగారాన్ని శుద్ధి చేసినట్లు నీతిమంతులను పరీక్షించడానికి కొన్నిసార్లు దేవుడు అవకాశం ఇస్తాడు. భక్తిపరులకు, నీతిమంతులకు, యథార్థవంతులకు, ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తున్నారో వారికి కొన్నిసార్లు బంగారాన్ని శుద్ధి చేసినట్లు నీతిమంతులను పరీక్ష చేస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాంటి పరిస్థితి యోబుకు కలిగింది. ఆ విశ్వాస పరీక్షలో యోబు గారు గెలిచి దేవుని నీతిని ప్రకటించాడు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయా కాలాలలో ఆయా భక్తులు కూడా కొంతమంది దేవుని యొక్క నీతిని ప్రకటించారు. నోవహు కాలంలో నోవహు, యోబు కాలంలో యోబు, యేసు కాలంలో యేసు, అబ్రహాం కాలంలో అబ్రహాము, దావీదు కాలంలో దావీదు, ఇలాంటి వ్యక్తులు అందరూ కూడా తమ మీద ఉన్న బాధ్యత ఏదైతే ఉందో అది నెరవేర్చారు. వారు నీతిగా జీవించిన వారికి దేవుడు కొన్ని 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 ఉపద్రవాలు వారిని పరీక్షించడానికి కొన్ని అనుమతిచ్చాడు. అయినా వారు వాటిలలో గెలిచి దేవుణ్ణి గొప్ప చేశారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, తగిన కాలమందు దేవుడు హెచ్చిస్తాడు నీతిమంతులను. నీతిమంతులను దేవుడు వదిలిపెట్టడు, యథార్థవంతులను దేవుడు వదిలిపెట్టడు. వారికి ఆ యొక్క సమస్తాన్ని దేవుడు ఎంతవరకు అయితే అంగీకరించాడో ఆ శ్రమ తొలగి తొలగిపోగానే దేవుడు వారిని వారికి కృప చూపి ఏదైతే పొడగొట్టుకున్నారో అది మళ్ళీ తిరిగి రెండంతలుగా లేక అంతకంటే ఎక్కువ కూడా దేవుడు ఇవ్వడానికి దేవుడు సిద్ధహస్తుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏ యోబు ఎంత గొప్ప వ్యక్తి అని మనము చూసినట్టయితుంటే అసలు ప్రపంచం లోపల కూడా అలాంటి శ్రమలు ఏ మానవునికి కూడా రాలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాంటి శ్రమలు వచ్చినా వాటిని ఎదుర్కొన్నాడు. ఒకానొక సమయం లోపల ఆయన యొక్క క్షీణ దశను, హీన దశను, భయంకరమైన కురుపులతో, బాధలతో, ఆ యొక్క చిల్ల పెంకులతోని బూడిదలో కూర్చొని చిల్ల పెంకులతోని ఆ పుండ్లను గీక్కుంటూ రాక్కుంటూ ఉన్న సమయంలో భార్య చూడలేక, భార్య నువ్వు దేవుణ్ణి తిట్టి ఒకసారి చచ్చిపో అని అన్నా కానీ యోబు గారు మాట్లాడుతున్న మాట ఏమని అంటే, ఉన్నత స్థితిలో నువ్వు అనుభవించావు కదా, ఈ లేని స్థితిలో దేవుణ్ణి తిడతావా? అది సరి అయినది కాదు. అందుకని యోబు నీతిమంతుడు, యథార్థవంతుడు, దేవునికి తన జీవితాన్ని సమర్పించుకున్నాడు. దేవుని యొక్క నీతికి లోబడ్డాడు. ఆయన ఒక పరిశుద్ధంగా, ఒక పవిత్రంగా, ఒక నిర్దోషకంగా, ముందు ఎవరు ఆయన కంటే ఎవరు కూడా నీతిమంతుడిగా జీవించి ఆదర్శంగా ఉన్న వ్యక్తులు ఎవరు లేకున్నా ఆయనే ఒక లెజెండ్గా బతికాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాంటి జీవితం మనం కూడా జీవించాలి. మన లోపల కూడా అనేకమైన కష్టాలు, వేదనలు గురి అనేకమైన గురి పెడతాడు దేవుడు కొన్ని మనకు. వాటిని కూడా మనం కూడా అనుభవించి, యోబు ఉన్నాడు కదా మనకంటే ముందు, యోబును దేవుడు పరీక్షించాడు కనుక, యోబు ఆ యొక్క పరీక్షలో గెలిచాడు కనుక మనం కూడా దేవుడిచ్చే పరీక్షలను గెలిచి దేవుడిచ్చే కృపను మనం కూడా పొందుకోవాలని మనం కూడా దేవుని యొక్క వాక్యం ద్వారా, యోబు యొక్క జీవితం ద్వారా తెలుసుకున్నాం. ఈ మాటలు దేవుడు దీవించుగాక. ఈ మాటల ప్రకారంగా మీరు నేను జీవించి దేవుని యొక్క కృపను పొందాం. ఈ మాటలు దేవుడు మీ వెనుకిట్లో ఫలించునుగాక. చిన్న ప్రార్థనతో ఈ యొక్క కార్యక్రమాన్ని ముగిద్దాం. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ నామమునకు ఎనలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుతున్నాను. తండ్రి, నాలో ఉంచిన ప్రతి మాటని పిల్లలకు బోధించాను. యోబు గారి యొక్క జీవితం మేము తెలుసుకున్నాం. తండ్రి, ఎంత నీతిమంతుడో, ఎంత యథార్థవంతుడో, నీకు ఎంత తగ్గించుకొని బ్రతికాడో, మా జీవితాలను కూడా మాకు ఇచ్చిన శ్రమలలో మేము కూడా తండ్రి మీకు మీకు లోబడి ఉండే విధంగా విధేయత కలిగి జీవించేవారిగా, ఒక క్రీస్తులాగా, ఒక యోబులాగా, ఒక అబ్రహాములాగా, ఒక నోవహులాగా మేము కూడా జీవించి మా కాలాలు పూర్తి చేసుకొని నీవిచ్చే మహాలోకాన్ని దాన్ని స్వాధీనపరుచుకునే గొప్ప కృపను మాకు అనుగ్రహించమని మా ప్రభును మీ ప్రియకుమారుడగు నజరేయుడగు యేసుక్రీస్తు దివ్యనామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం మా ప్రియా పరలోకపు తండ్రి. ఆమేన్.